హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి ఇల్లు అయితే, అందమైన ఇల్లు అయితే అమ్మకానికి వచ్చిందండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఇప్పుడు చూసే ఈ బిల్డింగే డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్నారండి. మధ్యలో ఎవరు మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఇది మాత్రం గమనించండి. ఇల్లు వచ్చేసరికి మాత్రం చాలా అద్భుతంగా లోపల ఇంటీరియర్ కానీ బయట అవుట్ సైడ్ ఎలివేషన్ కానీ చాలా బాగా తయారు చేశారండి. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా ఎక్సలెంట్ బ్రాండెడ్ టైల్సే వాడారండి. చాలా బాగుంటుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే కింద నుంచి పై వరకు స్టెప్స్ కూడా మనకి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే వేయడం జరిగింది. బాగుందండి ఇల్లు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇంటిని చూసారంటే కొనుక్కోవడానికి, మీరు లైవ్లో మీ కళ్ళతో చూడడానికి, లైవ్లో చూడడానికి వెళ్తారండి ఖచ్చితంగా. అంత అద్భుతంగా ఈ ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కరెక్ట్గా 120 గజాల్లో కట్టారండి. 120 గజాల్లో కట్టారండి. చాలా అందుబాటు ధరలో అయితే ప్రతి ఒక్కరికి చాలా అందుబాటు ధరలో అయితే ఉందండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము, అది టేకువుడ్ సింహద్వారం అన్నమాట అండి. అలాగే లోపలికి వచ్చామండి. చూడండి, ఇదంతా హాలు చాలా బాగుందండి. మంచి విశాలంగా ఇచ్చారండి. 120 గజాల్లో ఇంత విశాలమైన హాల్ నిజంగా చాలా అద్భుతంగా ఉందనేసి నేను చెప్తానండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చాలా బాగా తయారు చేశారండి. మంచి కలర్ఫుల్ లైటింగ్స్ అయితే వేశారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పెయింటింగ్ కలర్స్ కూడా చాలా బాగా తయారు చేశారండి. పెయింటింగ్స్ విషయానికి వచ్చేసరికి ఓవర్ లుకింగ్ అనేది లేదు అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ సింహద్వారం కదండి. అలాగే నార్త్కి కూడా ఒక గుమ్మం కూడా పెట్టడం జరిగిందండి. నార్త్ ఈస్ట్ గుమ్మాలు ఉన్నాయనేసి నేను మీకు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా దేవుడి మందిరం కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. అది కూడా ఒకసారి చూడండి. 120 గజాల్లో కట్టిన ఈ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు దేవుడి గది ఎంత బాగుందో ఒకసారి మీరు క్లియర్గా చూడండి. బాగా ఇచ్చారండి, స్పేసియస్గానే ఉంది దేవుడి గది కూడా. ఇప్పుడు చూస్తున్నది దేవుడి గది అండి. బాగుందండి. అలాగే వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు. అలాగే దేవుడి గది కూడా వెంటిలేషన్ బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది, వెరీ నైస్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎక్కడ ఉన్నది అనేది కూడా నేను మీకు తెలియజేయాలండి. ఇది వచ్చేసరికి వాకలపూడి, kakinada, andrapradesh అనే ఏరియాలో ఉందండి. వాకలపూడి, kakinada, andrapradesh అండి. వాకలపూడి అనేసి అంటే మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. మనం ఇప్పుడు కిచెన్లోకి వచ్చామండి. కిచెన్ కూడా ఒకసారి మీరు దయచేసి చూడండి. చాలా స్పేసియస్గా ఇచ్చారు కిచెను. డైనింగ్ హాల్ కూడా బాగా స్పేసియస్గానే ఉంది. అలాగే కిచెన్లో వాల్ టైల్స్ కానీ, అలాగే చూడండి ఏది కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఈ బ్లాక్ టాప్ వచ్చేసరికి మొత్తం గ్రానైటే, చాలా బాగా తయారు చేశారండి. పైన పాల్ సీలింగ్లు కానీ, వాల్ పెయింటింగ్స్ కానీ, అలాగే డోర్స్ కూడా మంచి బ్రాండెడ్ డోర్సే వాడారండి. కిచెన్లో చూడండి, ఇది సేఫ్టీ గ్రిల్ మంచి డిజైన్ అయితే తయారు చేశారు. కిచెన్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు కదండి, ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఇంకా 2 బెడ్రూమ్లు ఉన్నాయండి. ఇది 2 BHK building, 120 గజాల్లో కట్టారు కాబట్టి 2 BHK అండి. 2 గదులు, 2 వాటికి కూడా అటాచ్డ్ బాత్రూములు కూడా ఇచ్చారండి. అన్నిటికి కూడా పైన పాల్ సీలింగ్లు అవి చేసేసే ఉన్నాయి. అలాగే బాత్రూంలో కూడా విశాలంగానే ఉన్నాయండి బాత్రూమ్స్ కూడా. అవి కూడా నేను మీ ముందుకు తీసుకుని వచ్చి చూపిస్తాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఇచ్చారు చూడండి. చాలా స్పేసియస్గా ఉందండి మాస్టర్ బెడ్రూము. ప్రతి ఒక్కరూ ఈ ఇల్లు కొనుక్కోవడానికి కొనుక్కున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులే అండి. అంత అందంగా కట్టారండి ఇంటీరియర్. మీరు చూస్తే ఈ వీడియోలో చూస్తేనే తెలిసిపోతుంది. అలాగే నాలుగు వైపులా వాల్స్ అయితే చూపించడం జరుగుతుంది చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారండి. అలాగే విండోస్ విషయానికి వచ్చేసరికి సేఫ్టీ గ్రిల్స్ మాత్రం మరి ముఖ్యంగా చాలా మంచి డిజైన్ అయితే చేశారండి సేఫ్టీ గ్రిల్స్. అలాగే పీవీసీ విండోసే, మస్కిటో నెట్లు కూడా ఉన్నాయండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా బాగుంది కదా, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసేసే ఉన్నది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారండి. బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. వెంటిలేషన్ కూడా మంచి వెంటిలేషనే ఉన్నదనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు అండి. బాగుంది ఏరియా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. వాకలపూడి వేదిక ఫంక్షన్ హాల్ ఉంది కదండి. ఆ వేదిక ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చేస్తే రోడ్ నెంబర్ 9 అనే ఏరియాలో ఉందండి. వాకలపూడి వేదిక ఫంక్షన్ హాల్ ఉంది కదండి. వేదిక ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్ వీధిలోంచి డైరెక్ట్గా వచ్చేస్తే రోడ్ నెంబర్ 9, రోడ్ నెంబర్ 9 అన్నమాట అండి. ఇప్పుడు రెండో బెడ్రూమ్కి వచ్చాము. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి చూడండి, బాగుంది రెండో బెడ్రూమ్ కూడా. అలాగే డైరెక్ట్ ఓనరే కాబట్టి అండి మీరు వివరాలు తెలుసుకోవడానికి ఓనర్ గారిని సంప్రదించవచ్చు. అలాగే కాస్ట్ వివరాలు కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. రెండో బెడ్రూమ్ ఒకసారి మీ కళ్ళతో చూడండి, ఎంత బాగా తయారు చేశారు. చాలా బాగా తయారు చేశారు కదండి రెండో బెడ్రూమ్ కూడా. ప్రతి ఒక్కరు కూడా తన సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటారండి. అలాంటిది ఇలాంటి ఇల్లు కొనుక్కుంటే నిజంగా మీ సొంతింటి కల మీకు నెరవేరుతుంది అనేసి నేను చెప్తానండి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి మాత్రం 53 లక్షల వరకు చెప్తున్నారండి. అందులో మాత్రం రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతాను అనేసి ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారు చెప్పారండి. చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అండి. ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారు కూడా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్. kakinadaలో చాలా బిల్డింగ్స్ కట్టేసి అమ్ముతుంటారన్నమాట అండి. అలాగే ఇంకొకటి ఏంటంటే రెండో బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా బాగుంది కదా చూడండి. ఆ వాల్ టైల్స్ కానీ వెంటిలేషన్ కానీ అన్ని కూడా బాగున్నాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇంటిని కొనుక్కున్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా అదృష్టవంతులే అనేసి చెప్తానండి. మంచి రేట్లోనే దొరుకుతుంది. 53 లక్షల రూపాయలు చెప్తున్నారండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం కంపల్సరీ ఉందండి. తగ్గిస్తారు, తగ్గుతారు అనేసి నాకు చెప్పారండి. అలాగే ఇలాంటి అందమైన ఇంటీరియర్తో కట్టిన ఈ ఇల్లు 53 లక్షలు, అందులోనే 120 గజాల్లో కట్టిన ఈ కొత్త ఇంటిని కొనుక్కున్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులండి. ఏరియా కూడా బాగా ప్రైమ్ లొకేషన్. ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. పైన టెర్రస్ కూడా ఒకసారి మీ కళ్ళతో చూడండి. పైన వాతావరణం అలాగే చుట్టుపక్కల బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా ఒకసారి చూద్దాము. చూసిన తర్వాత డైరెక్ట్ ఓనర్ గారికి సంప్రదించారు అనేసి అనుకుంటే ఇంకా మరెన్నో వివరాలు ఆయన మీకు తెలియజేస్తారు. చూడండి, బిల్డింగ్ ఎన్ని కాలమ్స్తో కట్టారు ఏంటనేది కూడా మీరు ఒకసారి గమనించండి. అలాగే చుట్టుపక్కల కూడా వాతావరణం ఎలా ఉంది ఏంటనేది చూడండి. G+1లు, G+2లు, ఇండివిజువల్ బిల్డింగ్స్ అన్నీ ఉన్న ఏరియా అండి ఈ ఏరియా. అలాగే మంచి లొకాలిటీ అండి. ఎవరికైనా కావాలి అనేసి అనుకునే వాళ్ళు, కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి ఓనర్ గారికి సంప్రదించండి. ఆయన వివరాలన్నీ తెలియజేస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.